కిమ్స్ హాస్పిటల్ సికింద్రాబాద్ సుఖీభవకు స్వాగతం. ఈరోజు సుఖీభవలో బడికెళ్లే పిల్లలకు ఏం పెట్టాలి? కోతలు లేకుండా కీళ్ల సర్జరీలు సాధ్యమేనా? చిన్న వయసులో పైల్స్కు ఆపరేషన్ చేయకూడదా? నిరాశతో గుండెకు ముప్పు. ఇంకా సమస్య సలహా, హెల్త్ టిప్. పిల్లలు స్కూల్లో సరిగా తినడం లేదని, లంచ్ బాక్స్ని అలాగే ఇంటికి పట్టుకొస్తున్నారని చెప్తూ ఉంటారు చాలామంది తల్లిదండ్రులు. నిజానికి ఎదిగే వయసులో ఉన్న పిల్లలకు ఆకలి లేకపోవడం అనే సమస్యే ఉండదు. వచ్చిన చిక్కల్లో ఏంటంటే రోజు ఒకే రకమైన ఆహారాలను తినడంతో పిల్లలకు ఆహారంపై ఎక్కడ లేని అయిష్టత వచ్చేస్తూ ఉంటుంది. బడికెళ్లే పిల్లలకు ఏం పెట్టాలో, ఎలాంటి ఆహారాల్ని వారికి తరచుగా అందించాలో ఇప్పుడు చూద్దాం.
మధ్యాహ్నం స్కూల్లో పిల్లలు సరిగా తినటం లేదా? లంచ్ బాక్సుని అలాగే ఇంటికి పట్టుకొస్తున్నారా? అయితే లంచ్ బాక్సులో పెట్టే ఆహారాల గురించి ఒకసారి సీరియస్గా ఆలోచించండి. ఎదిగే వయసులో ఉన్న పిల్లలకు ఆకలి లేకపోవటమనే సమస్యే ఉండదు. కానీ మధ్యాహ్నం లంచ్ కూడా చేయకుండా సాయంత్రం పూట నీరసంగా ఇంటికి తిరిగొస్తున్నారంటే అందుకు చాలా వరకు లంచ్ బాక్సులో పెట్టే ఆహారాలు వారికి రుచించకపోవటమే కారణమని చెబుతారు పోషకాహార నిపుణులు. నిత్యం ఒకే రకమైన ఆహారాలు పెడుతుండటంతో చాలామంది పిల్లలకు లంచ్పై క్రమంగా అనాసక్తి వచ్చేస్తుందని చెబుతున్నారు nutritionist doctor Janaki.
School going children ఎలాంటి డయట్ ఫీడ్ చేయాలి? ఇది ఒక $1 మిలియన్ క్వశ్చన్ అయిపోయింది. వాళ్ళకి ప్రాసెస్డ్ ఫుడ్ అనేది ఇప్పుడు బయట దొరికే ఈ సాఫ్ట్ డ్రింక్స్ కానివ్వండి, లేకపోతే జంక్ ఫుడ్ అని చెప్తాం కదా, ఈ బర్గర్లు, పిజ్జాలు ఎక్కువ వాళ్ళకి మనం ప్రోత్సహించకూడదు అస్సలు ఇలాంటివి ఇవ్వడానికి కూడా. రెండోది, వాళ్ళకు కూడా వెజిటబుల్స్, చిన్నపిల్లలే కదా, వాళ్ళు స్వీట్స్ తినొచ్చు కదా, వాళ్ళకు కూడా మనం మనలాగే వెజిటబుల్స్ డయట్ ఎంకరేజ్ చేయాలా, ఫ్రూట్స్ అవి ఎక్కువ ఇవ్వాలి అంటే ఖచ్చితంగా ఇవన్నీ వాళ్ళకు కూడా రిక్వైర్మెంట్ ఉంటుంది. విటమిన్స్, మినరల్స్ వాళ్ళకి ఎక్కువగా ఇవ్వాలి. అసలు పెరిగే పిల్లలకి ఐరన్ డెఫిషియన్సీ కూడా చాలా ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. ఈ ఐరన్ డెఫిషియన్సీ వల్ల, ఈ రక్తహీనత వల్ల ఏంటంటే వాళ్ళ స్కూల్లో కూడా వాళ్ళు కాన్సన్ట్రేట్ చేయలేక, టీచర్లు చెప్పేది పాఠాలు అర్థం చేసుకోలేక సఫర్ అవుతూ ఉంటారు. అంటే మనం అనుకుంటూ ఉంటాము వాళ్ళ కాన్సన్ట్రేషన్ లేదు, లేజీగా ఉన్నారని. కానీ మరోవైపు ఏంటంటే వాళ్ళ పిల్లలు కూడా వాళ్ళకి లోపల ఫిజికల్ స్ట్రెంగ్త్ కనుక సరిగ్గా లేకపోతే హెల్త్ ఈ విధంగా కూడా వాళ్ళు అఫెక్ట్ అయిపోతూ ఉంటారు. So first thing, mineral vitamin deficiencies వాళ్ళలో చాలా ఎక్కువ ఉంటాయి. అది కూడా కంటికి సంబంధించిన విటమిన్ ఏ డెఫిషియన్సీ కానివ్వండి, ఐరన్ డెఫిషియన్సీ కానివ్వండి, కాల్షియం డెఫిషియన్సీ కానివ్వండి. సో ఒక రకంగా చెప్పాలంటే ఈ మూడు వాళ్ళకి ఆ ఏజ్లో చాలా చాలా ఇంపార్టెంట్. మరొకటి ఏంటంటే ప్రోటీన్. ప్రోటీన్ కూడా అసలు అడల్ట్స్కే చాలా ఇంపార్టెంట్. అంటే పర్ డే 60 గ్రామ్స్ అనుకోండి, ఒక అప్రాక్సిమేట్ అమౌంట్ తీసుకుంటే చిన్నపిల్లలకు కూడా దానికన్నా మినిమం ఒక 90 గ్రామ్స్ వరకు వాళ్ళకి రిక్వైర్మెంట్ ఉంటుంది. సో ఈ ప్రోటీన్ ఉందా లేదా అంటే ఏదో తింటున్నారు, 4 ముద్దలు స్కూల్కి వెళ్ళిపోతున్నారు అలా కాకుండా సింపుల్గా చెప్పాలంటే మిల్క్ క్వాంటిటీ వాళ్ళకి కరెక్ట్గా ఒక 400 ml దాకా మిల్క్ ఇస్తున్నామా అంటే మిల్క్లో ఉన్నదంతా కూడా కంప్లీట్ ప్రోటీన్ వాళ్ళు అసలు తాగుతున్నారా? తర్వాత స్కూల్కి తీసుకెళ్లే లంచ్లో కూడా మనం ఆ రైసు దాల్ కాంబినేషన్ ఇచ్చి పంపిస్తున్నామా, ఆకుకూరలు వాళ్ళు కరెక్ట్గా తింటున్నారా, ఇవన్నీ కూడా చాలా చాలా ఇంపార్టెంట్.
స్కూలుకు వెళ్లే హడావిడిలో చాలామంది పిల్లలు పొద్దున్నే టిఫిన్ కూడా సరిగా తినరు. ఏదో తిన్నామంటే తిన్నామన్నట్టుగా తినేసి స్కూలుకు వెళ్ళిపోతుంటారు. ఇలాంటప్పుడు మధ్యాహ్నం లంచ్లో వారి ఎదుగుదలకు అవసరమైన పోషకాహారం తప్పనిసరిగా ఉండాలి. చాలామంది తల్లిదండ్రులు ఇంట్లో తమ కోసం వండుకున్నదే పిల్లలకు లంచ్ బాక్సులో పెడుతుంటారు. అన్నం, పప్పు, పెరుగన్నం ఏడాది పొడుగునా ఇలాంటి ఆహారాలే ఎక్కువగా కనిపిస్తుంటాయి. ఒకే రకం ఆహారాన్ని తినటాన్ని పిల్లలు బోర్గా ఫీలవుతారు. పొద్దునెప్పుడో వండిన అన్నం చల్లబడిపోయి మెత్తగా కనిపిస్తుంటుంది. ఇలాంటి ఆహారాల్ని పిల్లలు సహజంగానే ఇష్టపడరు. ఇలాంటప్పుడు ఎదుగుదలకు అవసరమైన పోషక పదార్థాల్ని రకరకాల కలయికలతో పిల్లలు ఇష్టపడే రీతిలో వండి పెడితే లంచి ఎగ్గొట్టడమనే సమస్యే ఉండదు.
చిన్నపిల్లల ఆహారాన్ని మనం చాలా సీరియస్గా తీసుకోవాలి. తీసుకొని వాళ్ళకు టైం టు టైం వాళ్ళ రిక్వైర్మెంట్ మనం మీట్ అవ్వాలి. మీకు ఒక సింపుల్ రిక్వైర్మెంట్ చెప్పాలంటే 1 year బేబీకి 1000 క్యాలరీస్ అని మనం లెక్కేసుకుంటే ప్రతి సంవత్సరం అంటే సెకండ్ ఇయర్ థర్డ్ ఇయర్కి 100-200 క్యాలరీస్ ఎక్స్ట్రా యాడ్ చేసుకుంటూ పోతే సాధారణంగా ఒక 10 సంవత్సరాల బాబుకు పాపకు 2000 క్యాలరీల దాకా వాళ్ళకి అవసరం ఉంటుంది. సింపుల్ ఇది. 2000 క్యాలరీలు అంటే ఎంతో తినాలి, ఎంతో ఆహారాన్ని మనం వాళ్ళకి ఇవ్వాలి. వాళ్ళ ఫిజికల్ యాక్టివిటీ గ్రోత్కు తగినట్టుగా మనం ఇస్తేనే కరెక్ట్గా ఉంటుంది. మరొకటి ఏంటంటే మనం గ్రోత్ ఫేస్లో లేము కాబట్టి మనకన్నా కూడా వాళ్ళకి ఎక్కువ ఈ రెండు విషయాలు ప్రోటీన్ కానివ్వండి, కాల్షియం, ఐరన్ రిక్వైర్మెంట్ ఉంటుంది అని మనం తెలుసుకోవాలి. అదే కాకుండా ఎగ్జామినేషన్ టైమ్స్లో కూడా వాళ్ళకి స్ట్రెస్ ఎక్కువ ఉంటుంది. అప్పుడు కూడా వాళ్ళకు ఈ మెమరీ పవరు అంటే చదువుకోవడానికి కావాల్సిన ఆ కాన్సన్ట్రేషను వీటికన్నిటికి కూడా డయట్కి దగ్గర సంబంధం ఉంటుంది. సో ఏ టెంప్టేషన్స్లో దీనికి కౌన్సిలింగ్ చాలా ఇంపార్టెంట్. వాళ్ళకి కూర్చోబెట్టి కౌన్సిలింగ్ అన్నా ఇప్పించాలి. మనం కూడా వాళ్ళ డయట్ మీద కాన్సన్ట్రేట్ చేసుకొని ప్రతి 3 అవర్స్కి స్కూల్కి పంపించే బాక్సులు కానివ్వండి, లంచ్ ఆప్షన్స్ కానివ్వండి, స్నాక్ ఆప్షన్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా హెల్తీగా ఎంచుకొని ఇస్తేనే వాళ్ళు కరెక్ట్గా పర్ఫామ్ చేయగలరు. అంటే చాక్లెట్లు అడుగుతున్నారు కదా అని చాక్లెట్లు కొనియడం కాదు, ఇవన్నీ కూడా వాళ్ళకి లాంగ్ టర్మ్ ఎఫెక్ట్స్ చాలా బ్యాడ్గా ఉంటుంది. అండ్ ఈ చాక్లెట్స్ ఎక్కువ తింటే దానివలన పళ్ళు టూత్ ప్రాబ్లమ్స్ రావడము, టీత్ ప్రాబ్లమ్స్ రావడం, గమ్ ప్రాబ్లమ్స్ రావడం, దానివలన సిస్టమ్ అంతా కూడా చెడిపోవడం అలా జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఏదైనా న్యూట్రిషన్ అనేది చిన్న వయసులోనే స్టార్ట్ అవుతుంది. ఆ హ్యాబిట్స్, అలవాట్లు అనేది మనం కరెక్ట్గా సెట్ చేస్తే వాళ్ళకి లేటర్ లైఫ్లో కూడా గుడ్ హ్యాబిట్స్ అలవాటు చేసుకోవడం చాలా ఈజీగా ఉంటుంది.
పిల్లల్లో ఎదుగుదల చాలా వేగంగా ఉంటుంది. పిల్లల ఎదుగుదల చక్కగా ఉండటానికి శరీరానికి అన్ని పోషకాలతో కూడిన సమతులాహారాన్ని తప్పనిసరిగా అందించాలి. ఆహారం విషయంలో పిల్లల ఇష్టాయిష్టాలకు ప్రాధాన్యం ఇవ్వాలి. వారికిష్టమైన ఆహార పదార్థాల గురించి ఎప్పటికప్పుడు అడుగుతుండాలి. ఆహార పదార్థాల్ని పిల్లలకు ఇష్టమైన రంగుల్లో, ఆకృతుల్లో అలంకరించి అందిస్తుండాలి. ఆహారపు అలవాట్ల విషయంలో పిల్లలకు తల్లిదండ్రులే మార్గదర్శకులు. ఆహారపు అలవాట్ల విషయంలో అమ్మా నాన్నలు రోల్ మోడల్స్గా ఉండాలి. ఈ జాగ్రత్తలు పిల్లల్లో చక్కటి ఆహారపు అలవాట్లను పెంపొందిస్తాయి.
బడికెళ్ళే